Hi hello friends, welcome back to Chitti gadi videos. ఈరోజు వీడియో వచ్చేసరికి ఏం లేదండి, Sunday రోజు మేము మా అమ్మ వాళ్ళ ఇంటికైతే వెళ్ళాలని చెప్పేసి ఇలాగ ఆఫ్టర్నూన్ వన్ థర్టీ నుంచి అయితే మేము బయలుదేరేసాము. ఇక్కడ వచ్చేసరికి మా చిట్టిగాడికి పాల పొడి అవి కావాల్సి వస్తే అక్కడైతే తీసుకొని అక్కడి నుంచి అయితే బయలుదేరేసాము. ఇక్కడ వచ్చేసరికి చూడండి, గుడి అనేది ఉంది కదా మైపాడ్ గేట్ దగ్గర ఈ గుడి అయితే. ఇంకా మీకు అలా అనేది చూపిస్తున్నాను. ఈ వీడియో వచ్చేసరికి మా హస్బెండ్కి అయితే అస్సలు తెలియదండి, ముందు నుంచి డ్రైవ్ చేస్తున్నాడు కదా. ఇంకా నేను ఇలా అయితే వీడియో అనేది తీస్తున్నాను. ఇదిగోండి చూడండి, చాలా అంటే చాలా గాలి అనేది వస్తుంది. ఎప్పుడు వర్షం వస్తుందో నాకైతే తెలియదండి. గొడుగు కూడా మేమైతే తెచ్చుకోలేదు, ఎక్కడైనా వర్షం వస్తే మళ్ళీ ఇబ్బంది పడతామని చెప్పి భయమేస్తూ ఉంది. ఇంకా ఫుల్గా వర్షం అయితే స్టార్ట్ అయిపోయిందండి. ఇంకా మా చిట్టిగాడైతే ముందుంటే బాగా తడిచిపోతాడని వెనక్కి కూర్చోమంటే మా చిట్టిగాడైతే అబ్బే కూర్చోడంట, ఆయన ఇంకా నిలబడుకొనే ఉండాలంట. సర్లే అని చెప్పేసి ఇలా అయితే నిలబడుకున్నాడు. మీరు అనుకోవచ్చు ఏందక్క అంత వర్షం అయితే ఫోన్ ఎట్లా పట్టుకో ఉన్నావు అనుకుంటున్నారా? ఏం లేదండి, మేము ఒక సైడ్ అనేది ఆగాము వర్షం బాగా పడేటప్పుడు. ఇప్పుడు కొంచెం తగ్గింది, అందువల్ల మా హస్బెండ్ అయితే ఇంకా మళ్ళీ అయితే స్టార్ట్ చేసి ఇలా అయితే తీసుకోబోతూ ఉన్నాడు. ఇంకొచ్చేసరికి ఇక్కడ టర్నింగ్ అనేది తిరగంగానే కొంచెం లోపలికి అనేది పోయామంటే మా అన్నయ్య వాళ్ళ ఇల్లు అయితే వచ్చేస్తుందండి. కొంచెం వర్షం అయితే వస్తుంది అంతని కొంచెం వీడియో అనేది తీసాను. ఇక్కడ ఇంటి దాకా పోయేదాకా అయితే నేను తీయలేదు. బాగా వర్షం వస్తుండేసరికి మా చిట్టిగాడిని అయితే మేము మధ్యలో అయితే కూర్చోబెట్టేసుకోవాలని చెప్పేసి ఇంకా నేను ఫోన్ ఆపేసి ఫస్ట్ వాడిని అయితే మధ్యలో అనేది కూర్చోబెట్టేసుకున్నాను. ఇంకా చూడండి మా హస్బెండ్ అయితే ఫుల్గా తడిచిపోయాడు. మా అమ్మ మా అన్నయ్య అయితే వచ్చారు బయటికి చూస్తున్నారు. మా అమ్మ అయితే చాలా రోజులైతే వాడిని మిస్ అయింది, ఇంకా అందుకని చెప్పేసి ఇలా అయితే తీసుకున్నాడు. మా అన్నయ్య లోపలికి తీసుకొని వెళ్ళి వాడిని ఇంకా ఉంచేసి మా హస్బెండ్కి అయితే మా అన్నయ్య టవల్ అనేది తెచ్చిడానికైతే వెళ్ళాడు తుడుచుకోమని చెప్పేసి. చూశారు కదా మా హస్బెండ్ ఎలా తడిచిపోయాడో. మీకు అంటే వచ్చేటప్పుడు అర్థం కాలేదు కానీ వర్షం పడేది ఇలా తడిచిపోయింది మాత్రం మీకు బాగా అర్థమవుతుంది కదా. ఇంక మా హస్బెండ్ తలంతా తడిచిపోయింది. ఎలాగోలా నేనైతే మా చిట్టిగాడికి పైన అయితే పడకుండా కొంచెం నేను సపోర్ట్ అయితే ఉన్నానండి. ఎలాగోలా వాడైతే తడవలేదు. ఫస్ట్ చిన్న పిల్లకాయలు తడిస్తే మళ్ళీ ఇబ్బంది అయిద్ది అని చెప్పేది అదొక భయము. మా అమ్మ అయితే చెప్తా ఉంది ఫుల్గా వర్షం వస్తుంది ఎలా చేస్తున్నారో ఏమో అని చెప్పేసి. మా చిట్టిగాడు చూసారా, మా చిన్నోడిని అయితే పిచ్చి పిచ్చిగా ముద్దు పెట్టుకుంటున్నాడు. ఆయన పాప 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 అంటాడండి. ఇంకా మా అన్నయ్య వచ్చేసరికి ఇలాగ మా కోసం మేము వస్తున్నామని చెప్పేసి తెప్పించాడంట. మా అమ్మ అయితే చూపిస్తుంది. మా అట్టే ఉంచి నేను వీడియో అనేది తీసుకుంటానని చెప్పేసి ఇలా వీడియో అనేది తీశాను. చూడండి సాంబార్ అయితే చేసింది, పచ్చడి, ఇంకా అన్నం అయితే వండేసింది మేము వస్తున్నామని చెప్పి.
తల్లి ప్రేమ ఎక్కడికి పోదండి, అది ఎప్పటికీ తీర్చుకోలేం కూడా. చూడండి, పాయసం కూడా మా అమ్మ ప్రతిదీ అనేది మా కోసం ఇలా అయితే చేసి పెట్టయితే ఉంది. ఇక్కడ వచ్చేసరికి మా అమ్మ దేవుడి రూము తలుపు అనేది తీస్తుంటే మా వీడియో తీసుకుంటానని చెప్తే సరే అని చెప్పేసి ఇలా వీడియో అనేది తీస్తున్నాను. అంతకుముందు వీడియో ఒకటి పెడితే శంకుపూలు అమ్మవారికి పెడితే పెట్టకూడదు అని చెప్పారు. అందుకని చెప్పేసి ఇంకా మా అమ్మకి నేను ఇలా అయితే చెప్పాను, శంకుపూలు పెట్టకూడదు అంటమా అని చెప్పి. మా అమ్మ అయితే అమ్మవారికి అయితే పెట్టలేదు. ఎలా పెట్టిందో ఒక్కసారి మా అమ్మ కోసం కమెంట్ చేయండి ఫ్రెండ్స్. మా దేవుడికి అనేది నాకైతే చాలా బాగా నచ్చింది. నేను రీసెంట్గా ఒక వీడియోలో కూడా పెట్టాను దేవుడి రూమ్ అనేది. ఇంక ఇక్కడ వచ్చేసరికి మా అన్నయ్యకైతే మా చిట్టిగాడు తినిపిస్తూ ఉన్నాడు. మా అమ్మ వచ్చేసరికి అందరు కూర్చోండి తిందాము అని చెప్పి అనేసరికి సరే అని కూర్చుందాం అనుకుంటే కానీ పిల్లలు ఉన్నారు కదండి, ఒకరు ఏడుస్తూ ఉన్నారు. ఇంకా వాళ్ళనైతే ఊపి ఇంకా నేను మా అమ్మ మా హస్బెండు అయితే ఇట్లాగైతే కూర్చున్నాము. మా హస్బెండ్ అయితే మా అన్నయ్యతోనే కూర్చొని తిన్నాడు, కానీ కొంచెం లేట్గా తింటాడు కాబట్టి మేము కూడా తనతో కూర్చొని అయితే తింటున్నాము. ఇంకా మా అమ్మ వచ్చేసరికి నాకు ఎక్కువ ఏం వద్దు, నాకేం అరగట్లేదు అని చెప్పి అంటూ ఉంది. ఎందుకంటే నాకు తక్కువ అయిపోద్దేమో అని చెప్పేసి మా అమ్మ అయితే నా కోసం ఒకే ఒక్క పన్నీర్ అనేది పెట్టుకునిందండి. నిజంగా తల్లి ప్రేమ ఎక్కడికి పోదండి. ఆ ప్రేమ అనేది మనం అర్థం చేసుకుంటే చాలు నిజంగా అయితే. ఇంకా మా హస్బెండ్ అయితే నేను తినేసాను నాకు వద్దు అని చెప్పేసి లేచి వెళ్ళిపోయాడు. మా అమ్మ వచ్చేసి నువ్వు ప్రశాంతంగా తిను, నీకెంత కావాలంటే అంత, ఇబ్బంది ఏం లేదు అని చెప్పాను అంటా ఉంది. సరేలేమా అని చెప్పానన్న. సాంబార్ అయితే చాలా బాగుందండి, నాకు బాగా నచ్చింది. ఇంక ఇక్కడ వచ్చేసరికి మా చిన్నోడికైతే ఫస్ట్ టైం ఈరోజేనండి నెస్టమ్ అనేది తెచ్చాము. అది తింటాడో లేదో కూడా మాకు తెలీదు. ఫస్ట్ అయితే నేను కలుపుకుంటున్నాను నెస్టమ్ అనేది వాడికి పెట్టేదానికి. అంటే పాలే అంటే కొంచెం బాగా కష్టమైపోతుంది కదండి, ఇంకా ఫుడ్ అనేది పెట్టాలి కదా పిల్లలకి. ఇంకా మా అమ్మ వచ్చేసరికి వాడికి పెట్టేసి ఇంకా మేము అలా బయటకు అనేది వచ్చాము. చూడండి మా అమ్మ అయితే దగ్గరికి తీసుకుంటుంది. అంటే మేము చాలా రోజుల తర్వాత అయితే ఇక్కడికైతే వచ్చామండి. ఇంకొచ్చేసరికి చూడండి వర్షం అనేది పడుతూ ఉంది. నేను అలా వీడియో అనేది తీసినాను. చల్లగా గాలి కూడా బాగా వస్తుంది. ఇంకా లోపలికి వచ్చేసి మా చిన్నోడు ఏడుస్తుండేసరికి మా అమ్మ ఉయ్యాల వేసి ఊపుతుంటే నిద్ర కూడా పోవట్లేదు వాడు అసలు అయితే. ఇంకా అలా ఊపుతూ ఉంది. అలా ఊపుతూ ఉంటే వీడియో అనేది తీసానండి.
ఇలాగే మన వీడియోస్కి అనేది సపోర్ట్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. వ్యూస్ అయితే చాలా తక్కువే వస్తున్నాయి, కానీ ఏదో ఒక రోజు మన వీడియో క్లిక్ అవ్వాలని నేను ఇట్లా వీడియో అయితే చేస్తూ ఉన్నాను. మా అమ్మ వచ్చేసరికి టీ అనేది పెడుతుందంటే నాకు చాలా ఇష్టం టీ అంటే. మీలో ఎంతమందికి టీ అనేది ఇష్టమో ఒక్కసారి కమెంట్ చేయండి. నాకు మా అమ్మోళ్ళ ఇంటికి వెళ్తే ఫోర్ అయితే చాలు, ఫస్ట్ నాకు టీయే గుర్తొస్తాయి. ఎందుకంటే మా అమ్మోళ్ళు ఎప్పుడు నాలుగు గంటలకి టీ అనేది పెట్టుకొని తాగుతారండి. ఎక్కడున్నా కూడా ప్రతిరోజు టీ అనేది పెట్టుకుంటారు. కానీ మా నాన్నకి కొంచెం మిస్ అయిపోతుంది పాపం. మా అన్నయ్యకి చేయాలని చెప్పేసి ఇక్కడికైతే వచ్చింది. మా అమ్మ చెప్తా ఉంది, మీకోసమే కూరగాయలు అవన్నీ తెప్పించి ఈరోజు ఇలా అయితే మీకు నచ్చిన కూరలు అనేది చేశాను అని చెప్పనింది. ఇంకొచ్చేసరికి చూడండి, టీ పొడి వాటర్లో అనేది వేసి ఉడకబెట్టాలంట. స్టవ్ అయితే మర్చిపోయింది ఆన్ చేయటము. ఇంక మా అమ్మ చెప్తా ఉంది స్టవ్ ఆన్ చేయటం మర్చిపోయాను అని చెప్పేసి. ఇంక ఇక్కడ వచ్చేసరికి యాలక్కాయ వేస్తుందంట. మామూలుగా అయితే నాకు యాలక్కాయ స్మెల్ అయితే పడదండి. ఇంక మా అమ్మ చెప్తా ఉంది యాలక్కాయ వేస్తే చాలా బాగుంటాయి టీ, ఒకసారి టేస్ట్ చెయ్యి అని చెప్పని అనింది. ఇంక సరే అని చెప్పేసి మా అమ్మ బాగుంటుంది అని చెప్పింది కదా, ఇంకా తాగాను. చాలా బాగున్నాయండి టీ అయితేను. నేను చెప్తా ఉన్నాను, మా టీ నెల్లూరులో కనిపెట్టామంటే టీ షాపు మనకన్నా ఇంకెవరు సంపాదించలేరు, అంత బాగా టీ కోసం వస్తారు. ఇక్కడ నెల్లూరులో టీ అంటే చాలు చాలామంది ఇష్టపడే వాళ్ళు ఉన్నారు అని నేను మా అమ్మతో అయితే చెప్తా ఉన్నాను. ఇదిగోండి యాలక్కాయ పొడి అయితే వేస్తూ ఉంది మా అమ్మ. ఇంకొచ్చేసరికి అవి కొంచెం బాగా ఉడకాలని చెప్పి నాతో అయితే చెప్తా ఉంది. ఇంక ఇక్కడ వచ్చేసరికి బాగా తెరలుతుంది కదండి. ఆ తెరలే టైంలో మనం పాలు అనేది పోసుకోవాలంట. నాకైతే టీ పెట్టడం రాదండి. కాఫీ అంటే కాఫీ పొడి వేసి చక్కెర కలిపి ఇచ్చేయటమేను. టీ కూడా నేర్చుకోవాలి నిజంగా, చాలా టేస్ట్గా ఉంటుంది మా అమ్మ పెట్టే టీ అయితే. ఇంకొచ్చేసరికి చక్కెర అనేది వేస్తూ ఉంది. మరి నువ్వేమో నేను వీడియో తీసుకుంటాను అని చెప్పి మా అమ్మతో చెప్తా ఉన్నాను. ఏ పని చేసినా నువ్వు నాకు చెప్పు, మా నేను వీడియో అనేది తీసుకోవాలని చెప్పేసి ఇలా వీడియో అనేది తీస్తున్నాను. తప్పుగా అయితే అనుకోవద్దు ఫ్రెండ్స్, ఎందుకంటే ఇవన్నీ అవసరమా అని చెప్పేసి నేను చాలా వీడియోస్లో కూడా చెప్పాను, నాకు ఇలా అయితే ఇష్టము అని చెప్పేసి. ఎప్పుటాంచో ఒకటైతే మానిటైజేషన్ దాకా వెళ్ళి నేను వెనక్కి అయితే వచ్చేసాను. ఇంకా అలా అయితే రాకూడదు అని చెప్పేసి నేను ఇలా స్టార్ట్ చేశాను. ఇంక ఇక్కడ వచ్చేసరికి టీ అయితే చూడండి బాగా మరుగుతూ ఉన్నాయి కదా. ఇలా మరుగుతూ ఉంటే స్మెల్ కూడా బాగా వస్తుంది, టీ వాసన.
అసలు ఇలాంటి టీ వాసన కానీ చూస్తూ ఉన్నాము అంటే మనకి తలనొప్పి కూడా చాలా వరకు తగ్గిపోద్దండి. టీ అంటే నాకు అంత ఇష్టము. ఇంక ఇక్కడ వచ్చేసరికి చూడండి వాళ్ళ మామ ఎట్ట ముద్దులాడుతున్నాడో. వాళ్ళ మామ ఎంత ఎత్తుకోవాలని చూసినా వాడు దిగేస్తాడు పాపం. ఇంక ఇక్కడ వచ్చేసరికి మా అమ్మనైతే పిలుస్తూ ఉన్నాడు. వాడు చూస్తూ ఉన్నాడు మా అమ్మ ఏం చేస్తుందా అని చెప్పేసి. బాగా ప్రతిదీ గమనిస్తాడండి వాడైతే. ఇంకా మా అన్నయ్య అయితే వాడికి బిస్కెట్ ఇచ్చేదానికి చూస్తుంటే వాడు ఫోన్ అనేది పట్టుకున్నాడు. చూడండి, వాడు ఫోన్ పట్టుకొని వాడు ఫోన్ ఇచ్చేయాలని చెప్పేసి బిస్కెట్ అనేది నోట్లో పెట్టాడు. ఫుల్ కామెడీ వీళ్ళిద్దరైతే భలే ఆడుకుంటారు. ఇంకొచ్చేసరికి చూడండి, అన్న అట్టే ఉండి నీకు వీడియో తీస్తానంటే చూడండి అట్లా తప్పుకొని పోతున్నాడు. ఇంక మా అమ్మ అయితే చెప్తా ఉంది, ఇది బావకు అనేది ఇచ్చేసిరా నాయన అని చెప్పేసి. మా అన్నయ్య అయితే చాలా బాగా మాట వింటాడండి మా అమ్మకైతేనే. ఇంకొచ్చేసరికి చూడండి, మా హస్బెండ్ కోసం మా అన్నయ్య అయితే ఇలాగ టీ తీసుకొని వెళ్ళి అయితే ఇస్తూ ఉన్నాడు. ఇంకా మా అమ్మ నాకు కూడా ఇచ్చేసింది. నేను అలా తాగుతూ అనేది వీడియో అనేది తీశాను. ఇంక ఇక్కడ వచ్చేసరికి మా అమ్మ అయితే అడుగుతుంది టేస్ట్ ఎలా ఉందని చెప్పేసి. ఇంకా బాగుందమ్మా అని చెప్పాను అన్నాను. చాలా బాగుందని ఇందాక కూడా చెప్పాను కదా. మా చిట్టిగాడికి చూడండి బిస్కెట్లో కొంచెం లైట్గా టీ అనేది అద్దిచ్చాడు. మేమైతే అసలు ఇవ్వండి, ఎప్పుడో రేర్ కేసు, ఇంకా వాడు ఏడుస్తుంటే ఇస్తాము. ఇంక ఇక్కడ వచ్చేసరికి చూడండి, ఇది నా బ్యాగు. మా అమ్మ అయితే నా బట్టలన్నీ చాలా ఉన్నాయి మా అమ్మ వాళ్ళ ఇంట్లో, అవన్నీ నేను బ్యాగ్ అనేది సర్దిచ్చింది. తీసుకొని వెళ్ళు నువ్వు అని చెప్పేసి ఇంక నేను తీసుకొని అయితే ఇలా రిటర్న్ అయితే అయిపోయానండి. చాలా వర్షం అయితే వచ్చింది, ఎలాగో మేము బయలుదేరే టయానికైతే లేదు. ఇంక ఇక్కడ వచ్చేసరికి మా చిట్టిగాడికైతే డైపర్లు అనేది బుక్ చేశారు. ఇంకా అక్కడికి వెళ్ళి డైపర్లు అనేది తీసుకొని మళ్ళీ ఇంటికి అనేది వెళ్ళాలండి. చెప్పాను కదా లాస్ట్ వీడియోలో కూడా, ఏది ఆర్డర్ పెట్టుకున్నా వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఇంటికే వస్తుందని చెప్పేసి. ఇంకా అక్కడికైతే వెళ్ళి తీసుకోవాలి. ఇంకా ఇంటికి వచ్చేసిన తర్వాత మాకు అమ్మమ్మ అని చెప్పాను కదా, ఆ అమ్మమ్మ అయితే పొంగల్లోకి చట్నీ ఎలా చేయాలా అని చెప్పేసి ఇది చెప్తా ఉంది. చూడండి, పచ్చిమిరపకాయలు, మళ్ళీ వచ్చి శనగపప్పు, కొబ్బరి, చింతపండు, ఉప్పు అవన్నీ యాడ్ చేసుకొని మిక్సీకి అనేది పట్టుకోవాలి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది ఫ్రెండ్స్. ఒక్కసారి మీరు పొంగల్లోకి ఇలాగ ట్రై చేయండి, ఎలా ఉందో కూడా మీకు బాగా నచ్చుతుంది. అమ్మమ్మ ఏమి చెప్పినా కూడా టేస్ట్ అయితే అల్లాడిస్తుంది. ఇప్పుడు వచ్చేసరికి ఇంకా చట్నీ అయితే వేసి పక్కన పెట్టేసుకొని పొంగల్ అనేది ఇలా అయితే ప్లేట్లోకి పెట్టేసుకొని ఆ చట్నీతో పెట్టుకున్నాను. సూపర్ టేస్టీగా ఉంది. మరొక వీడియో మళ్ళీ వస్తాను. Bye bye friends.